పాములతో పరేషాన్ మామూలుగా ఉండదు. ఎప్పుడు ఎక్కడ నక్కి కాటు వేస్తాయో తెలీదు. అసలే వర్షాకాలం, అవి ఆవాసాల్ని కోల్పోయి జనావాసాల్లోకి చేరతాయి. అందుకే ఈ సమయంలో జనాలు ఎక్కువగా పాము కాట్లకు గురవుతూ ఉంటారు. కొన్నిసార్లైతే పాములు బైక్స్, కార్లు, షూస్లో కూడా దూరతాయి. అందుకే కాస్త అప్రమత్తత అవసరం. ఇలాంటి సందర్భాలకు సంబంధించిన వీడియోలు సైతం నెట్టింట వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా అలాంటి ఓ వీడియో ట్రెండ్ అవుతోంది. ఓ మహిళ నిద్రపోతుండగా ఓ సన్నని పాము పాకుతూ వచ్చి ఆమె జడలోకి దూరింది. మహిళ గాఢ నిద్రలో ఉండగా పాము మెల్లగా పాకుతూ జుట్టులో మెలికలు వేసుకుంది. తలలో ఏదో పాకుతున్నట్లు అనిపించడంతో ఆ మహిళ ఒక్కసారిగా కదిలి చేతితో తాకి చూసుకుంది. ఆ తర్వాత ఏం జరిగింది అని తెలియదు. ఎందుకంటే వీడియో అంతవరకే ఉంది. అయితే సోషల్ మీడియాలో ట్రెండ్ అవటం కోసం కావాలని ఈ స్టంట్ చేశారని కొందరు నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు. ప్రమాదకర పాములతో ఇలాంటి ఫీట్స్ సరికాదని చెప్తున్నారు. ఈ వీడియో తెగ ట్రెండ్ అవుతోంది. ఆ పాము విషం తీసి కావాలనే ఇలా చేశారు. ఇంత ఓవరాక్షన్ చేస్తే దానికి తగ్గ ప్రతిఫలం అనుభవించాల్సి ఉంటుంది. పామునలా తల్లోకి వదిలి కావాలనే వీడియో తీశారు అంటూ నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు.